రాబోవు ఉగ్రత ఒకటి ఉంది. ఎలా ఉంటుంది ఆ ఉగ్రత? తల్లి జాడ పిల్లకి, పిల్ల జాడ తల్లికి తెలీదు. అగ్ని ఆరదు, పురుగు యాతన పెట్టబడే చోటు, మలమల మల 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 మాడిపోయే స్థలం ఒకటి. సూర్యుడు నలుపవుతాడు, చంద్రుడు ఎరుపవుతాడు, నక్షత్రాలన్నీ రాలిపోతాయి. ఈ ప్రపంచమంతా చాపలాగా చుట్టబడి తగలబెట్టేస్తాడు దేవుడు. ఉగ్రత రాబోతా ఉంది. టీవీ నైనా, ఎన్టీవీనా, ఏ టీవీనా, బీటీవీనా, ఏబిఎన్నా, లేకపోతే ఇంకో టీవీనా? మన భారతదేశంలో పద్నాలుగు వందల ఛానళ్ళు ఉన్నాయి అఫీషియల్గా. భారతదేశంలో ఉన్న వెయ్యి ఛానల్స్లో చెప్తానే ఉన్నారు, ఏదో రాబోతుందంట, బైబిల్లో చెప్పబడేదో రాబోతుందంట, వస్తుంది. ప్రవక్తల గ్రంథాల్లో రాయబడిన ప్రవచనాలు నెరవేర్చబడుతూ ఉన్నాయి. ఏం చెప్పారు వాళ్ళు? అంచె దినాల్లో రాబోతున్నాయి, దుర్దినాలు రాబోతున్నాయి, తల్లి జాడ పిల్లకి, పిల్ల జాడ తల్లికి ఉగ్రత రాబోతుంది. రాబోవు ఉగ్రతలో నుంచి తప్పించబడ్డమే రక్షించబడ్డం. ఇది ఎవరి ద్వారా జరుగుతుంది రక్షణ? యేసు క్రీస్తు నామమందు తప్ప ఏ నామములో రక్షణ.